హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా perfect గా స్టిచ్చింగ్ చేయాలని చూపిస్తున్నానండి. మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్గా కుట్టవలసినవి ఏంటంటే డాట్స్, షేప్ బెల్ట్, హుక్స్ పట్టి, నెక్స్ట్ తాడు పట్టి. ఇవి కుడితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని చాలా easy గా ఏ విధంగా కుట్టాలని నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్లో చూడండి, హుక్స్ పట్టి వేసే భాగంలో నేను క్రింది భాగంలో 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే 38 to 40 inches వరకు కూడా మనం 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవచ్చు. మహా పెంచితే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ 2.5 ఇంచెస్ దగ్గర నుంచి మరొక 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ 3 ఇంచెస్ అనేవి ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మిడిల్ డాట్ అనేది వేస్తాం కదా, ఆ మిడిల్ డాట్కి 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు 3 ఇంచెస్లో హాఫ్ ఇంచ్ ఎంత, 1.5 ఇంచ్ కదా, 1.5 ఇంచెస్ దగ్గర మరొక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని బట్టి దీన్ని ఏ విధంగా కొలుచుకోవాలని చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్లో మిడిల్ డాట్ దగ్గర నుంచి మనం ఈ విధంగా కొలుచుకోవాలి. కొలుచుకుంటే ఇక్కడ మనకి 1.5 వచ్చింది చూసారా. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ కూడా 1.5 వస్తుందన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ని కొలుచుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఈ డాట్ని స్టిచ్ చేయడానికి దీని పొడవు ఎంత అనేది ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఖర్చుతో పాటు నేను కొలుస్తున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంటుంది. ఈ 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ డాట్ని ఈ డాట్ని ఈ విధంగా క్రాస్గా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్స్ వేసేటప్పుడు 2 సార్లు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. అంటే సేమ్ డాట్ మీదే మళ్ళీ మరలా ఇంకొకసారి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్లో మిడిల్ డాట్ అనేది వేసుకున్నాం. ఈ మిడిల్ డాట్ తర్వాత సైడ్ డాట్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ మిడిల్ డాట్ మధ్య భాగంలో ఇలా పట్టుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఆమహోల్ భాగంలో మనకి ఫోల్డ్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిడిల్ డాట్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే మనం ఈ రెండు డాటుల మధ్య భాగంలో 1.5 ఇంచు దూరం అనేది ఉండేటట్టు మనం చూసుకుని స్టార్టింగ్లో పావించు దగ్గర నుంచి మనం కుట్టు స్టార్ట్ చేసుకుని చివరికి వచ్చేటప్పటికి క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా సైడ్ డాట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టీ దగ్గర మనం డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ హుక్స్ పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి సగానికి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి కూడా మనకి అంటే మిడిల్ డాట్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ ఉంచే విధంగా మార్కింగ్ చేసుకుని అక్కడ వరకు మనం ఈ డాట్ అనేది కుట్టుకోవాలన్నమాట. అంటే మొత్తం 3 డాట్లకి మధ్య భాగంలో మనకి 1.5 ఇంచు దూరం అనేది ఉండేటట్టుగా మనం మార్కింగ్ చేసుకుని ఈ డాట్లు అనేవి కుట్టుకోవాలన్నమాట. ఈ డాట్ కుట్టేటప్పుడు స్టార్టింగు పావించి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఎండింగ్ వచ్చేటప్పటికి క్రాస్గా చిన్నగా కుట్టాలన్నమాట. ఈ విధంగా డాట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్కి మనం వేయడం వల్ల ఫ్రంట్ పార్ట్ షేప్స్ అనేవి చాలా నీట్గా perfect గా వస్తాయి.